ఫ్లోటింగ్ మెటీరియలే.
అంటే భారతదేశంలో ఎక్కడా లేని విధంగా ఇప్పుడు ఎన్నో రకాల ఎరువుల్ని తయారు చేస్తూ, అంటే ఆ ఎరువుల ద్వారానే మీరు ఇప్పుడు ధాత్రి అనేటువంటి ఒకే ఒక ఎరువును తయారు చేస్తూ ఉన్నారు. ఏంటి అసలు ఈ ఎరువుని ఎలా తయారు చేయాలనేది మీరు అంటే ఎక్ష ఎక్కడ శిక్షణ తీసుకున్నారు?
నేను ఎన్ఐపిహెచ్ఎంలో ట్రైనింగ్ తీసుకున్నానండి.
హ్మ్.
ట్రైనింగ్ తీసుకున్న తర్వాత ఫస్ట్ మా మిరపతోట కోసం టూ థౌజండ్ ట్వంటీ వన్లో స్టార్ట్ చేసాము. మా మిరపతోటని నేనే తయారు చేసుకొని నాతో పాటు ఒక ఇద్దరు ఎంప్లాయీస్ని పెట్టుకొని సైన్స్ని కొంచెం కొంచెంగా నేర్చుకుంటూ నా పంట మీద అప్లై చేసుకుంటూ దాంట్లో వచ్చిన రిజల్ట్స్ని అధ్యయనం చేసి అప్పటికి ఈ దేశంలో ఉన్న సైన్స్ ఏంటి, దేశవ్యాప్తంగా ఈ బయలాజికల్ సైన్స్ ఏ ఏ కంపెనీలు ఉత్పత్తి చేస్తున్నాయి, ఏ ఏ సమస్యలకి ఏ ఏ పరిష్కారాలు చూపిస్తున్నాయి వాళ్ళ ఉత్పత్తుల ద్వారా వాటిని తీసుకురావటం, కొనటం, వాటిని పంట మీద డైరెక్ట్గా పిచికారీ చేయటం, వాటిని మనం తయారు చేసి ఆ సూక్ష్మజీవికి ఏ ఫుడ్ ఇస్తే బాగా పెరుగుతుంది, ఇవన్నీ ల్యాబ్లో చెక్ చేసుకొని దాని కౌంట్ కరెక్ట్గా ఉంటుందా లేదా అని చూసుకొని మనం తయారు చేసుకొని వాడటం, ఇలా ఇలా ఒక మూడు సంవత్సరాలు నిరంతరాయంగా శ్రమించి ఈ స్థితికి తీసుకొచ్చేది.
హ్మ్. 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 ఓకే. ఇప్పుడు సంవత్సరానికి ఎన్ని టన్నుల ఈ బయో ఎరువుని మీరు ఉత్పత్తి చేస్తూ ఉన్నారు?
ఇది ఫస్ట్ ప్రాజెక్ట్ అండి.
హ్మ్.
ఇందులో మీకు ఇందాక చెప్పటం మర్చిపోయా, ఇది ఆర్థిక లాభం కోసం చేసే ప్రాజెక్ట్ కాదు, ఫార్మర్స్ని ఇన్వాల్వ్ చేసే ప్రాజెక్టు.
హ్మ్. హ్మ్. ఓకే.
అంటే ఇప్పుడున్న నడుస్తున్న వ్యవస్థని మార్పు అనేది మనమే తెచ్చుకోవాలి, ఎవడో మార్పు తీసుకొస్తాడు కాదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడున్న సమస్యల నుంచి పరిష్కార మార్గాలు మనమే ఎత్తుక్కోవాలి.
హ్మ్.
కాబట్టి నేను ఒక టెక్నీషియన్ లాగా, ఒక బైక్ మెకానిక్ ఉంటాడు అనుకోండి, నీ బైక్ చెడిపోయింది అనుకోండి, తీసుకొచ్చి వాడి దగ్గర పెడితే వాడు ఊడదీసేసి మొత్తం అయ్యా నీ ఈ బైక్ ఈ సమస్యలు పోయింది, ఇదిగో ఈ సామాను కొనుక్కొచ్చుకొని నేను వేసి పెడతానని టెక్నీషియన్ ఛార్జ్ తీసుకుంటాడు.
హ్మ్. హ్మ్. అవును.
నేను కూడా ఏం చేశానంటే ఈ సేంద్రీయ వ్యవసాయం, ఈ బయలాజికల్ ల్యాబ్ మీద నాకు ఈ సైన్స్ వచ్చింది కాబట్టి మీ పంటలకి నువ్వు ఏ పంట పండించినా ఆ పంటకు సంబంధించిన ఎరువుని నేను తయారు చేసిస్తాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
దానికి కావాల్సిన రా మెటీరియల్ ఇప్పుడు ఇవన్నీ కొన్నాం కదా, ఇవి నా డబ్బులు కాదు.
హ్మ్. ఓకే.
నేనేం చెప్పానంటే రైతులకి, మన ఛానల్ చూసేవాళ్ళు మన ఫాలోవర్స్ ఉన్నారు, వాళ్ళకి ఏం చెప్పానంటే మన ఛానల్లో ఇది వ్యాపారాత్మకంగా చేసే ప్రాజెక్టు కాదు, మీకోసం నా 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 నుంచి సైన్స్ కావాలని మీరు కోరుకుంటున్నారు కాబట్టి అద్భుతమైన
హ్మ్. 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 అంటే సేంద్రియ ఎరువులను ఎలా ఉత్పత్తి చేయాలి అనే దాని మీద మీరు ఎంతోమంది రైతులకైతే అవగాహన కల్పిస్తూ ఉన్నారు. అంతవరకు నిజంగా చాలా సంతోషించదగ్గ విషయం. ఇది మనం చూసుకున్నట్లయితే ఇది ఈ ఈ నల్లగా ఉన్నది ఏ మెటీరియల్ అసలు ఇది?
బయోచార్ అండి. ఇది బయోచార్.
ఓకే. హ్మ్.
ఇది వరి పొట్టుని కాల్చిన తర్వాత ఫిఫ్టీ పర్సెంట్ కాలిన తర్వాత వచ్చే ఉత్పత్తి ఇది.
హ్మ్. హ్మ్. ఓకే. దీనివల్ల ఉపయోగం ఏంటి? ఇది వాడడం వల్ల?
దీంట్లో ఇది సూక్ష్మజీవులకి గృహం లాంటిది బయోచార్.
బయోచారు. హ్మ్.
ఈ సూక్ష్మజీవిని మనం ఇచ్చే మైక్రోబ్స్ కొన్ని మూడు నాలుగు సంవత్సరాలు కూడా ఈ ఈ బయోచార్లో అలానే బతికి ఉంటుంది.
హ్మ్. మూడు నాలుగు సంవత్సరాలు.
మూడు నాలుగు సంవత్సరాలు మనం ఏ రసాయన ఎరువు ఇచ్చినా, ఇప్పుడు తెలిసో తెలియకో తప్పులు చేసినా, ఈ మాన్యూర్లో ఉండే సూక్ష్మజీవి రసాయన ఎరువు ఇచ్చినా మొక్కల్లో చనిపోవటానికి ఆస్కారం ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇందులో ఉన్న ఇందులో ఉన్న బయోచార్లో ఉన్న సూక్ష్మజీవి చావదు.
ఓకే.
తొంభై శాతం.
ఈ బయోచార్ కూడా మనమే తయారు చేస్తున్నామా? లేకపోతే బయట నుంచి తీసుకొస్తున్నారా?
లేదు లేదు, మనం కొంత చేస్తున్నాము, కొంత బయట నుంచి తెస్తున్నాం, కొంత బయట నుంచి చేస్తున్నాం.
హ్మ్. ఓకే.
మన డిమాండ్కి తగ్గట్టు మనం మన ఎంప్లాయీస్ తోటి చేసే కాడికి చేస్తున్నాము.
హ్మ్.
అయితే నేను ఇది స్మాల్ ప్రాజెక్ట్గా పెడితే ఎక్కువ మంది రైతులు ఆకర్షితులై ఎక్కువ అమౌంట్స్ వేయటం వల్ల బయట నుంచి కొనుక్కోవాల్సి వచ్చింది.
హ్మ్.
నేను అసలు ఫస్ట్ డిజైన్ చేయటం అయితే ఇది ఒక యాభై టన్నులు, అది ఒక యాభై టన్నులు, ఒక వంద టన్నులు ఒక ఇద్దామని చేశా.
ఓకే. యాభై టన్నులు ఎన్ని ఎకరాల వ వరకొస్తదిది?
అలా అని కాదండి, పంటను బట్టి మారిపోతుంటుంది.
హ్మ్.
ఇప్పుడు మన హార్టికల్చర్ క్రాప్స్ ఉన్నాయి అనుకోండి, ఏవైనా ఫ్రూట్స్ని ఇచ్చే క్రాప్స్, దానిమ్మ, సీతాఫలు, లేకపోతే మ్యాంగో, ఎలాంటి క్రాప్స్ ఉన్నాయి అనుకోండి, వాటికి వయసు ప్రకారం చెబుతాం మొక్కకి.
హ్మ్. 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 హ్మ్.
డెన్సిటీ కూడా మొక్కల మధ్య క్రాప్ క్రాప్కి మొక్కలు పెరుగుతూ ఉంటాయి, తగ్గుతూ ఉంటాయి. ఒక దానిమ్మ వేసాడు నాలుగు వందల మొక్కలు పెడతాడు, బత్తాయి వేస్తే మూడు వందల యాభై పెడతాడు, అదే పామ్ ఆయిల్ వేస్తే యాభై మొక్కలే పెడతాడు.
హ్మ్. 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 హ్మ్.
అలా దాని ఏజ్ని బట్టి చెబుతాం. ఇప్పుడు మ్యాంగో ఉందనుకోండి, త్రీ ఇయర్స్ లోపల ఉన్న మొక్కలకైతే టూ కేజెస్ త్రీ టైమ్స్ ఇవ్వమని చెబుతాం.
హ్మ్. హ్మ్.
సీజనల్ వైజ్గా వానాకాలం, చలికాలం, ఎండాకాలం ఒక్కొక్క ఒక్కొక్క మొక్కకి రెండు కేజీలు, మొక్కకు రెండు కేజీలు ఇవ్వమంటాం.
ఓకే. అంటే ఎకరాకా మీరు చెప్పేది? ఒక్కొక్క మొక్కకి. ఓకే. హ్మ్.
ఏ వయసులో ఏ మొక్కలకైనా ఐదు సంవత్సరాల లోపల ఇదే ఫార్ములేషన్.
హ్మ్.
ఐదు నుంచి పది సంవత్సరాలు లోపల ఉన్న మొక్కలకైతే త్రీ కేజెస్, పది సంవత్సరాలు పైన ఉన్న మొక్కలకైతే కనుక ఫైవ్ కేజెస్.
హ్మ్. హ్మ్.
త్రీ సీజన్స్ ఇవ్వమని చెబుతాం.
హ్మ్.
ఎందుకు ఇవ్వమని చెబుతున్నాం అంటే ఇది ప్రకృతి సైన్స్ కాబట్టి ప్రకృతిలో వచ్చే ప్రతి మార్పుని భూమి మార్పుకి ప్రతి ప్రకృతిలో వచ్చే ప్రతి మార్పుకి భూమి మార్పులను కోరుకుంటుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనం ఉన్నాము, వానాకాలం వస్తే ఏం చేస్తాము, తడవకుండా జలుబు రాకుండా కోట్స్ మన హావ్ ఇది వేసే డ్రెస్సును మార్చుకుంటాం, చేసే ప్రయాణాలను కూడా దానికి అనుకూలంగా మార్చుకుంటాం.
హ్మ్. అవును. తగ్గట్టుగా అనుకూలంగా మార్చుకుంటాం. హ్మ్.
చలికాలం వచ్చిందనుకో మళ్ళీ డ్రెస్ కోడ్ మారిపోతుంది.
హ్మ్.
అప్పుడు మనం నివసించే ప్రాంతాన్ని కూడా మార్పులు చేర్పులు చేసుకుంటాం.
హ్మ్.
విండోస్ నుంచి కూల్ వెదర్ రాకుండా అలా.
హ్మ్.
సమ్మర్ వచ్చామనుకో మళ్ళా క్లైమేట్కి తగ్గట్టు మనం మారిపోతుంటాం.
మారిపోతూ ఉంటాం. హ్మ్.
ఈవెన్ ప్లాంట్ కూడా అలా కోరుకుంటుంది, దానికి భూమి నుంచి సపోర్ట్ ఇవ్వాలి.
ఓకే. హ్మ్.
ఇది ఇస్తే ఇంకా నువ్వు అసలు ఏ ఎరువులు వేసేది లేదు, ప్రకృతే అన్ని పనులు చేసేసుకుంటూ ఉంటుంది.
ఓకే.
అది అందుకోసం ఇలా
ఇప్పుడు ఒక ఎకరాకి ఆహ్, ఇప్పుడు మీరు తయారు చేసినటువంటి ఈ బయో సేంద్రియ ఎరువులు ఏవైతే ఉన్నాయో, ఈ ఎరువు ఇప్పుడు మామిడి తోట అప్పుడే పెట్టిన మామిడి తోట అనుకోండి. ఒక ఎకరాకి ఎన్ని బస్తాలు ఆహ్, పట్టే అవకాశం ఉంటది?
మొక్కకి చెప్తున్నాం కదా, అతను పెట్టేది మొక్కకు రెండు కేజీలు.
మొక్కకి రెండు కేజీలన్నారు. హ్మ్.
ఇప్పుడు ఆయన ఒక త్రీ హండ్రెడ్ అంటే డెన్సిటీ, హెవీ డెన్సిటీ ప్లాంట్స్ పెట్టుకుంటున్నారు కొంతమంది, కొంతమంది పాత విధానాలను అవలంబిస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ప్లాంట్ ప్రకారమే చెబుతాం, ఎకరం లెక్క చెబుతాం.
హ్మ్. అంటే మార్కెట్‌లో కూడా చాలా సహజసిద్ధమైనటువంటి ఎరువులు ఇప్పుడు ఈ మధ్య కాలంలో వాడకం పెరుగుతూ ఉంది. ఆహ్, రైతులు కూడా సేంద్రియ ఆహ్, ఎరువుల మీద అలాగే సేంద్రియ పద్ధతిలో వ్యవసాయం చేసేదానికే మొగ్గు చూపుతూ ఉన్నారు. అయితే మార్కెట్‌లో కూడా రకరకాల సేంద్రియ ఎరువులు ఆహ్, వస్తూ ఉన్నటువంటి నేపథ్యంలో కంపెనీలు అంటే తయారు చేసేటువంటి కంపెనీలేమో మా కంపెనీకి సంబంధించిన ప్రోడక్ట్ వాడండి, ఇది వాడడం వల్ల అధిక దిగుబడి వస్తుంది అంటూ కూడా ఇప్పుడు రైతుల్ని మభ్యపెట్టి మాయమాటలు చెప్పి కొనిపించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. తర్వాత అది వాడిన తర్వాత అంతగా అయితే దిగుబడి ఆహ్, రానటువంటి సందర్భాలు కూడా ఈ మధ్య కాలంలో రైతులు చూస్తూ ఉన్నారు.
అయితే నేను ఇప్పుడు రైతుకు ఒక మాట చెబుతా, మనలో ఒకళ్ళని నేను తయారు చేస్తున్నా, నేను రైతుని, నువ్వు రైతునే.
హ్మ్. హ్మ్. హ్మ్.
వంద కంపెనీలు వంద మాటలు చెబుతున్నాయి, వంద వస్తువులు ఇస్తున్నాయి.
హ్మ్.
నీ నేను నీ పక్షం, ఈ ఎరువు అనేది నీ ఎరువు.
హ్మ్.
ఈ రోజు నేను చేస్తున్నా, రేపు నువ్వు చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
ఈ రోజు నేను చేస్తున్నా ఈ విద్యని నీకంటే ఇప్పుడు నువ్వు వ్యవసాయం చేసే రైతు, ఈ విద్యలో నేను నైపుణ్యాన్ని సాధించా, ఈ నైపుణ్యాన్ని రేపు నీకు నేర్పుతా.
అవును. హ్మ్. హ్మ్.
కాబట్టి ఈ నైపుణ్యాన్ని నువ్వేం చేస్తావంటే ఇప్పుడే చెక్ చేయి.
హ్మ్. హ్మ్.
నువ్వు వంద కంపెనీలు వంద విషయాలు చెబుతున్నాయి కదా, వంద ఎరువులు తీసుకురా, ఒక్కసారికి ఎరువు వేయి, ఒకసారికి ఏ బ్రాండెడ్ కంపెనీ, ఈ దేశంలో ఉన్న ప్రతి బ్రాండ్ కంపెనీ ఎరువుకి నాది పోటీయే.
ఓకే. హ్మ్.
ఏ బ్రాండ్ అయినా పదివేల కోట్ల రూపాయలు టర్న్ ఓవర్ చేసే కంపెనీ కూడా ఈ దాత్రి ఎరువు పోటీ.
హ్మ్.
పోటీ పెట్టి చూడు, నువ్వు
ఓకే.
పోటీ పెట్టి చూడు. ఈ సైన్స్ నీ సైన్సు, నీ అభివృద్ధి కోసం డెవలప్ చేసిన సైన్స్ ఇది.
హ్మ్. అంత కాన్ఫిడెన్సీ చెప్తున్నారు మీరు. హ్మ్.
కాబట్టి నేను ప్రతి రైతుని, మీ ఛానల్ చూసే, ఈ వీడియో చూసే ప్రతి రైతుని నేను చెప్తున్నా, ఈ సైన్సు నీ పిల్లల భవిష్యత్తు కోసం, నీ కుటుంబ భవిష్యత్తు కోసం, నీ గ్రామ భవిష్యత్తు కోసం, ఈ దేశం ఉన్నన్ని రోజులు ఈ దేశ వ్యవసాయ భూములు బా మన పూర్వకాలం భూములు, మనకు స్వతంత్రం రాకముందు ఏ భూములు ఉన్నాయో అదే భూములు భవిష్యత్ తరాలకు కూడా ఇవ్వటం కోసం చేసే ప్రాజెక్టు.
హ్మ్. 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 ఓకే. ఇప్పుడు ఇది వరి చేలో ఒక కేజీ అంటే ఇప్పుడు వరి చేలో ఒక ఎకరాలో గనక ఇది మొత్తంగా ఆహ్, చల్లారనుకోండి, ఆహ్, ఎంత దిగుబడి వచ్చేటువంటి అవకాశం ఉంది ఆ ఎకరాలో?
ఇప్పుడు దానికి ఎలా ఉంటుంది అంటే దిగుబడి అనేది రెండు పారామీటర్స్లో చూడాలి.
హ్మ్. హ్మ్.
సేంద్రియ వ్యవసాయం అంటే తక్కువ వ్యవసాయం అని ఇప్పుడు దాకా రైతుల్లో ఉంది.
హ్మ్. హ్మ్.
అంటే తక్కువ ఖర్చుతోటి చేసే వ్యవసాయం, ఎక్కువ ఖర్చు అవసరం లేదు అనేది ఇప్పుడున్న ప్రచారం.
హ్మ్. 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 హ్మ్.
నేనేమంటానంటే ఆ ప్రచారం చేసినా కానీ ఇరవై ఏళ్ళ నుంచి ముప్పై ఏళ్ళ నుంచి దేశంలో ఉన్న అన్ని వ్యవస్థలు సేంద్రియ వ్యవసాయం వైపు రైతులను మరల్చడానికి ప్రయత్నించినా కానీ వన్ పర్సెంట్ రైతు కూడా మారల.
హ్మ్. హ్మ్.
నేనేమంటున్నానంటే తక్కువ వ్యవసాయం, తక్కువ ఖర్చు అనేది తీసేయి.
హ్మ్. ఓకే.
నువ్వు రసాయనం తో సమానంగా దిగుబడి కావాలని కోరుకుంటున్నాం.
హ్మ్.
రసాయన వ్యవసాయం ఎందుకు చేస్తున్నాడు? ఎంతో కొంత దిగుబడి దాంట్లోనే వస్తుంది, ఖర్చులు పోంగా డబ్బు దాంట్లోనే మిగులుతుందని జనం వస్తున్నా, రోగాలు వస్తున్నా, బీపీలు వస్తున్నా, షుగర్లు వస్తున్నా, క్యాన్సర్లు వస్తున్నా రైతు ఆ వ్యవసాయాన్ని మానట్లా.
హ్మ్.
నేనేమంటున్నానంటే ఈ దాత్రి ఎరువుని నువ్వు రసాయన ఎరువులకి ఎంతైతే ఖర్చు పెడతావో ఒక ఎకరం పండించడానికి, ఒక రైతు ఏం చేస్తాడు, రెండు సార్లు బలాలు ఇచ్చే పంట పండిస్తాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక రైతు మూడు సార్లు ఇస్తాడు, ఒక రైతు నాలుగు సార్లు ఇస్తాడు.
హ్మ్.
ఈ నాలుగు సార్లు ఇచ్చిన రైతు నలభై సార్లు నలభై క్వింటాలు తీయచ్చు, నలభై బస్తాలు దిగుబడి తీయచ్చు.
హ్మ్.
రెండు సార్లు ఇచ్చిన రైతు ఇరవై బస్తాలు దిగుబడి తీయచ్చు. అతని ఖర్చు అతనిదే, ఇతని ఖర్చు ఇతనిదే.
హ్మ్.
నువ్వు ఏ రైతునైనా నువ్వు రసాయన ఎరువులో ఒక ఇరవై వేలు ఒక పదివేల రూపాయలు ఒక ఎకరం వరికి భూమి ఎరువులు ఇచ్చి ఒక ముప్పై ముప్పై బస్తాలు దిగుబడి తీసామనుకో, నేనేమంటున్నానంటే ఈ దాత్రి ఎరువును కూడా ఆ పదివేల రూపాయలు ఖర్చు పెట్టు, అదే ముప్పై బస్తాలు దిగుబడి తీసుకో.
హ్మ్. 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 ఓకే. హ్మ్. ఇప్పుడు రసాయన ఎరువులు ఆహ్, వాడడం వల్ల ఎక్కువ ఖర్చొస్తదా రైతుకి? లేదంటే ఇటు మీరు తయారు చేసినటువంటి ఈ ధాత్రి ఎరువు గాని, సేంద్రియ ఎరువులు వాడడం వల్ల ఎక్కువ ఖర్చొస్తదా?
ఈ ఎరువులు వాడటం వల్లే తక్కువ ఖర్చు వస్తుంది.
హ్మ్.
రసాయన ఎరువులు ఇప్పుడు నేనేమంటున్నాను, ఒక రైతు యూరియా కట్టేస్తే చెప్పాను ఒక వారం రోజులు పది రోజులు పనిచేస్తాను చెబుతున్నా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే యూరియా కట్ట ఇప్పుడు ఉన్న ఎరువుల్లో ఒక్క యూరియానే రసాయన ఎరువుల్లో ముప్పై మూడు వందల రూపాయల్లో ఉంది.
హ్మ్.
మూడు వందల మూడు వందల యాభై రూపాయల్లో రసాయన ఎరువుల్లో ఉన్నది ఒక్క యూరియానే.
హ్మ్.
కాంప్లెక్స్ ఎరువులు కానీ డిఏపీలు కానీ ఇవన్నీ పదిహేడు వందలు పద్దెనిమిది వందలు రెండు వేలు దాకా ఉన్నాయి.
హ్మ్.
ఇంకా కొన్ని ఎరువులు అయితే ఇరవై ఐదు వందలు ఇరవై ఐదు కేజీల బ్యాగులు మూడు వేలు కూడా ఉన్నాయి.
హ్మ్. ఓకే.
మా ద్వితీయ పోషకాలు వచ్చేతలకి సల్ఫర్ కానీ కాల్షియం కానీ ఇలాంటివి అయితే ఇంకా ఎక్కువ రేట్లు ఉన్నాయి.
హ్మ్.
నేనేమంటున్నానంటే నూట ఇరవై రోజులు ఎరువు పనిచేస్తున్నప్పుడు, ఇప్పుడు రసాయన ఎరువు పనితనం వారం పది రోజుల్లో అయిపోతున్నప్పుడు, ఈ ఎరువు నూట ఇరవై రోజులు పనిచేస్తున్నప్పుడు అంత ఖర్చు పెట్టాల్సిన అవసరం ఉండదు కదా,
హ్మ్. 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 ఓకే. అంటే రెండు పంటలు దీంతోనే పండియొచ్చయితే.
పండియవచ్చు.
మీరు చెప్పేదాని ప్రకారంగా.
అయితే ఇదంతా కూడా రైతు కెమికల్ వ్యవసాయం యొక్క సైన్స్ దృష్టితో చూడకూడదు.
హ్మ్. హ్మ్.
ఈ వ్యవస్థని నువ్వు అర్థం చేసుకొని పంట పండించడానికి దీనికి ఒక వ్యవస్థ మనం చెప్తాం.
హ్మ్.
ఎవరైతే రైతు వాడాలనుకుంటున్నాడో ఈ ఎరువు వేసిన తర్వాత దాన్ని మొక్కలో వచ్చే మార్పులు ఏందనేది మేము చెబుతాం.
హ్మ్. ఓకే.
ఈ రకమైన మార్పులు వస్తుంది, ఇది ఇది ఈ రకంగా కనపడుతుంది, దాని గ్రోత్ ఆ నువ్వు వేసిన ఎరువు పని ఆపేసింది అనే దానికి సిగ్నల్స్ మేము చెప్పినప్పుడు మాత్రమే ఫొటోస్ పెట్టు.
హ్మ్. హ్మ్.
ఎన్ని రోజుల వరకు దాని పంతనం ఉందో ప్రతి పది రోజులకి దాన్ని క్రాస్ చెక్ చేయించి నూట ఇరవై రోజుల వరకు ఎరువు వేయకుండా పంట పండిస్తాం.
ఓకే. ఓకే.
అంటే ఆ సైన్స్ని రసాయన ఎరువుల సైన్స్ తోటి చూడకూడదు కొలమానం.
హ్మ్. హ్మ్.
దీనికి ఒక సైన్స్ ఉంది.
ఓకే.
ఇప్పుడు భూమిలో వచ్చే మార్పుల్ని గమనించమని చెబుతాం.
హ్మ్.
ఎప్పుడు ఏ వయసులో ఈ రైతు వేసిన తర్వాత ఏ పంట సాగు చేస్తున్నాడు, దాంట్లో వచ్చే మార్పు ఏంది అనేది రైతుకి.
హ్మ్.
ఇప్పుడు రసాయన ఎరువులు ఏముంటుందని అంటే ఇప్పుడు సపోజ్ ఒక కొత్త కంపెనీ ఒక పురుగు మందు తీసుకొచ్చింది అనుకోండి మార్కెట్లో, రైతుల దగ్గరికి ఏం చెబుతారు?
హ్మ్. హ్మ్.
అరే బాబు ఈ మందు కొట్టావంటే అటు పోయి ఇటు వచ్చి తలకి పురుగు చచ్చిద్దని అంటాడు.
హ్మ్. అవును.
ఆ మాట షాపులో అంటాడు. ఇటు పోయి ఒక్క రౌండ్ మన రైతు ఏం చేస్తాడు, ఒక్క ట్యాంకీ కొట్టి అది అరిగిపోయి ఎదురుకు వచ్చేసి ట్యాంకీ కింద పడేసి భూతద్దం పెట్టి చూస్తుంటాడు చచ్చిందా చావలేదని.
హ్మ్. హ్మ్.
అంటే వాడు నేర్పించాడు, వాడు నేర్పాడు కాబట్టి ఇటు చూస్తున్నాడు.
హ్మ్. ఓకే.
దీన్ని కూడా ఆ టైపులో రైతుకు అర్థమయ్యేటట్టు ఈ సైన్స్ ఎలా ఉంటుంది అనేది కూడా మనం ఎక్స్ప్లెనేషన్ చేసి చెప్తాం.
ఓకే. ఆహ్, బ్రహ్మయ్య గారు, ఇందాక మనం మాట్లాడుకున్నట్లుగా ఇప్పుడు ఈ బెడ్‌లో ఆరు లేయర్స్ ఉన్నాయి మొత్తంగా.
అవును,
ఒక్కసారి అది చూపించే ప్రయత్నం చేద్దాం. మన వాళ్ళకి కూడా అర్థమయ్యేటట్టు.
అంటే ఇవి అన్నీ బెడ్లు కలిసిపోయిన తర్వాత ఇప్పుడు అంత నీట్గా కనపడవండి.
కలిసిపోయినాయి. హ్మ్. ఓకే.
ఇప్పుడు ఇది గొర్రెల పెండ అంటే ఇది పై లేయర్లో పోసాం కాబట్టి ఇక్కడ అర్థమైద్ది.
హ్మ్.
పై లేయర్లో పోసాం కాబట్టి ఇది అంతే. ఆల్రెడీ మనం పోసేటప్పుడే కొంత వాటరు కూడా కలిపి పోస్తుంటాం.
హ్మ్.
ఎందుకంటే డీకంపోజింగ్ ప్రాసెస్కి మైక్రోబ్స్ స్పీడప్ కోసం మాయిశ్చర్ దొరకాల, అందుకని
ఓకే. ఆ మాయిశ్చర్ కోసం వాటర్‌ని మీరు వినియోగిస్తూ ఉంటారు. హ్మ్.
వినియోగిస్తుంటాం.
హ్మ్.
బెడ్ పోసేటప్పుడే కొంచెం కొంచెం లైట్ మాయిశ్చర్ ఉండే పరిస్థితి తీసుకొస్తాము.
హ్మ్.
ఇది ఇంకెంత హండ్రెడ్ డేస్ తర్వాత మళ్ళీ మీరు రండి.
ఓకే.
ఈరోజు ఈ వీడియోస్ విజువలైజేషన్ చేసుకున్నారు కదా, వంద రోజుల తర్వాత ఈ మాన్యూర్ ఒక అమృతం లాగా ఉంటుంది.
హ్మ్. ఓకే.
ఎంత అమృతం పింక్ కలర్, ఎక్కడైతే మనం ముక్కు ముక్కు పొడుం కలర్ వస్తుంది, పౌడర్ ఫామ్ ఇట్లా పట్టుకుంటే మట్టిని పట్టుకున్నంత ఫీలింగ్.
మంచి సువాసన వస్తా ఉంటదా? హ్మ్. హ్మ్. హ్మ్.
వర్షాకాలంలో కనుక తొలకరి వానలకి మట్టి వాసన ఎలా వస్తుంది, ఎలా ఉంటుంది ఆ మట్టి, ఆ టైప్ ఉంటుంది.
హ్మ్. ఓకే. ఇప్పుడు ఈ టబ్బుల్లో ఒక్కొక్క దాంట్లో ఎన్ని లీటర్ల ఆహ్, వాటర్ ఉంటది? దీంట్లో ఎటువంటి ఎరువులను కలిపి ఆ బెడ్స్‌కి మీరు ఈ ఎరువులు పంపిస్తూ ఉంటారు?
ఇందులో ఎరువేమి ఉండదండి, సూక్ష్మజీవే.
హ్మ్.
మన వ్యవస్థ మొత్తం పర్యావరణంలో మొత్తం మెయిన్ సూక్ష్మజీవుల నిర్మితం ఈ ప్రపంచం మొత్తం.
హ్మ్. హ్మ్.
సూక్ష్మజీవి లేని మానవ మనుగడ కాదు ఈ ప్రపంచ పరి ఈ ప్రకృతిలో ఒక్క ప్రాణి కూడా బతకదు.
హ్మ్.
మనం పీల్చే గాలిలో సూక్ష్మజీవి ఉంటుంది, తాగే నీటిలో సూక్ష్మజీవి ఉంటుంది, నడిచే మట్టిలో సూక్ష్మజీవి ఉంటుంది,
హ్మ్. హ్మ్.
చెరువుల్లో ఉంటుంది, హిమాలయాల్లో ఉంటుంది, ఎక్కడున్నా సూక్ష్మజీవి.
హ్మ్.
ప్రపంచం మొత్తం ఈ సూక్ష్మజీవులు గనక ఒక సమ్మె లాంటి చేసి వాటి పనుల్ని ఆపేస్తే ఈ ప్రపంచం నెక్స్ట్ మినిట్ బతకదు
హ్మ్. హ్మ్. ఓకే.
బతకదు.
హ్మ్.
ప్రతి పనిని ప్రపంచంలో చేసే ప్ర జరిగే ప్రతి చర్య సూక్ష్మజీవితో జరిగింది. మీకు సింపుల్ ఒక ఎగ్జాంపుల్ చెప్తా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనం ఇట్లా కార్లో పోతున్నాం, ఒక కుక్క సడన్గా వచ్చి యాక్సిడెంట్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
యాక్సిడెంట్ అయితే ఎవరైనా దాన్ని దహన సంస్కారాలు చేస్తామా?
ఆ!
చెయ్యం, తీసి అవతల పడేస్తాం.
హ్మ్.
లేకపోతే మున్సిపాలిటీ వాళ్ళు తీసి అవతలేస్తారు. త్రీ డేస్ తర్వాత పోతే ఆడ కుక్క కనపడదు. ఎవరు చేస్తున్నారు ఆ పని? సూక్ష్మజీవి చేసేది, డీకంపోజింగ్ సూక్ష్మజీవి.
హ్మ్. అవును.
ఆ అప్పుడున్న పరిస్థితుల్లో ఈ పర్యావరణంలో ఇది వచ్చింది, దీన్ని డీకంపోజ్ చేసి పర్యావరణ హితం క్రియేట్ చేయాలని చెప్పేసి దానికి సంబంధించిన సూక్ష్మజీవులు విత్ ఇన్ త్రీ డేస్ లోపల భూమిని మట్టిలో కలిపేస్తాయి.
హ్మ్. హ్మ్. ఓకే.
అలాంటి సూక్ష్మజీవులనే మనం దీంట్లో ఇస్తాం.
ఓకే. అంటే దీని ద్వారా ఈ దీంట్లో ఉన్నటువంటి వాటర్‌లో అవి ఇంజెక్ట్ చేస్తారు.
ప్రతి
ఇంజెక్ట్ చేసి ఈ రెండు బెడ్స్‌కి కూడా మీరు సరఫరా చేస్తారు.
ఇంజెక్ట్ చేసి ఇవో అదిగో చూశారు కదా, డ్రిప్ పైప్ డ్రిప్ లైన్ చేసాం కదా.
హ్మ్. ఓకే. అవి మళ్ళీ చేద్దాం అది.
ఇప్పుడు మీ ఒక ఇందులో సూక్ష్మజీవులను ఇస్తాం.
అక్కడికి వెళ్ళి చేద్దాం అది. హ్మ్.
ఫస్ట్ డీకంపోజింగ్ బ్యాక్టీరియాస్ని ఇస్తాము.
హ్మ్.
ఫస్ట్ ట్వంటీ డేస్ మొత్తం డీకంపోజింగ్, కుప్పలో హానికర పదార్థం ఏమీ లేకుండా మొత్తం డీకంపోజ్ చేయటం కోసం, అంటే దాన్ని కుళ్ళబెట్టడం అనేది ప్రక్రియ.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ కుళ్ళబెట్టిన తర్వాత
హ్మ్. అంటే అది కుళ్ళిందా లేదా సరిగ్గా అనేది మీరెలా హ్మ్.
ఆ హీట్ జనరేట్ అవుతుంది. డీకంపోజింగ్ బ్యాక్టీరియా ఏం చేస్తుందంటే కుళ్ళేటప్పుడు హీట్ని క్రియేట్ చేస్తుంది.
హ్మ్.
ఆ హీట్ ప్రాసెస్ లోపల అది డీకంపోజ్ అవుతూ ఉంటుంది.
హ్మ్.
అయిన తర్వాత దీన్ని ప్రతి పది రోజులకి తిప్పుతూ ఉంటాం.
హ్మ్.
ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్కి నార్మల్ పొజిషన్కి వచ్చింది.
హ్మ్.
ఎప్పుడైతే కుప్పలో డీకంపోజింగ్ ప్రాసెస్ కంప్లీట్ అయ్యిందో మనం చేయబెట్టినా పట్టుకున్నా మనకు అర్థమైపోతుంది డీకంపోజింగ్ ప్రాసెస్ అయిపోయింది.
హ్మ్. ఓకే. సో, ఇటువంటి ట టబ్స్ అయితే మొత్తంగా పది ఆహ్, వినియోగిస్తూ ఉన్నారు ఈ ప్రాజెక్ట్ కోసం.
ఇది ఐదు వేల లీటర్లు, ఐదు వేల లీటర్లు ఇది ఒక ట్రబ్బు.
ఓకే. ఒక టబ్‌లో ఐదు వేల లీటర్ల ఆహ్, నీటి సామర్థ్యం అయితే ఉంది. హ్మ్.
అయితే మొత్తం ఈ పది బెడ్ పది బెడ్లు యాభై వేల లీటర్లు పెడతాం.
హ్మ్. ఓకే.
ఇది ఫస్ట్ ఇది ట్రయల్ రన్ చేసిన తర్వాత
మరి అంటే ఈ యాభై వేల లీటర్ల నీరు ఎక్కడి నుంచి వస్తది?
బయట నుంచి తీసుకొస్తాం. ఇక్కడ బోర్ లేదు మాకు, ఇక్కడ వాటర్ స్క్వేర్ సిటీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
బయట నుంచి చెరువుల దగ్గర మనకి కుంటలు ఉన్నాయి కదా, మా ట్రాక్టర్ తీసుకెళ్ళి నింపుకొచ్చుకుంటాం.
హ్మ్. ఓకే. ఎప్పటికప్పుడు నింపుకొచ్చుకొని
నింపుకొచ్చుకొని ఇగో మిషనరీ వచ్చిన వాటర్ని
మరి ఇబ్బందుండదా? అన్ని సార్లు పోయి నింపుకు రావడం అంటే?
తప్పదు కదా. ఒక ఒకటి ఇక్కడ వాటర్ వాటర్ ప్రాబ్లం ఉంది, వాటర్ లేదు, తక్కువ వాటర్ ఉంది,
ఇక్కడే బోరేయిస్తే పడదా? ఆహ్, పరిస్థితి ఉండదా? హ్మ్. ఓకే. గ్రౌండ్ లెవెల్‌లో వాటర్ తక్కువ.
వాటర్ లేదు.
హ్మ్.
కానీ వనరులు ఏ ఏ వనరు మనకి అనుకూలంగా ఉంటే ఆ వనరుతో చేసుకుంటూ ముందుకెళ్ళాలండి. ఇక్కడ వనరు లేని దాని గురించి నాకు ఇది లేదు ఇది అని అనుకుంటా కంటే ఆ పని జరగదు.
హ్మ్. అవును. ఓకే.
ఎక్కడ ఏ వనరు ఉంటే ఆ వనరును వాడుకోవటమే.